జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు భగవద్గీతలోని పద్దెనిమిదవ అధ్యాయంలో ఒక శ్లోకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. శ్రీకృష్ణ భగవానుడు ఇలా తెలుపుతున్నారు, ఇలా పలికారు. సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మములను విడిచిపెట్టి ఎవరైతే నా శరణు పొందుతారో వాళ్ళ వారికి ఉన్న సమస్త పాపములను సమస్త భయాలను నేను తీసివేస్తాను అని చెప్తున్నారు. సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే అన్ని ధర్మాలను విడిచిపెట్టి శరణాగతి చెందమన్నారు. అంటే ఎలా శరణాగతి చెందాలి? శరణాగతి చెందడం అంటే ఏంటి అంటే పరమాత్మ అంతా నీదే దయ, మొత్తం సర్వం సర్వ సమర్పణ భావం, అంతా నీదే దయ అని భగవంతుణ్ణి కోరుకోవడం, వేడుకోవడం. ఈ భావాన్నే మనకు తాతగారు కూడా ఒక తత్వంలో చెప్తున్నారు. శరణు శరణు గురువరానే శరణు జేతును గురువరా, కరుణ జూపి కనికరించి పరము జూపుము గురువరా, శరణు శరణు గురువరానే శరణు జేతును గురువరా. అంటే గురువు గారిని శరణు వేయడమని చెప్తున్నారు. శరణు శరణు గురువరానే శరణు జేతును గురువరా, కరుణ చూపి కనికరించి. గురుదేవా, నేను మిమ్మల్ని నా సర్వము మీకు అర్పించి శరణు చెందుతున్నాను, మీ కరుణ నాపై ఉంచి నాకు ఆ జ్ఞానాన్ని అందించి, ఆ ఉన్నతమైనటువంటి ఆ జ్ఞానాన్ని అందించి ఆ పరము చూపమని వేడుకుంటున్నాం. సర్వధర్మములను సమర్పించమన్నారు. సర్వధర్మములు అంటే ఏంటి? ఇప్పుడు మనకి లోకంలో రకరకాల ధర్మాలు ఉంటాయి. మానవుడిగా పుట్టడం ద్వారా మనకి మనం ఈ శరీరాన్ని ధరించడం వలన మనకి శరీర ధర్మాలు చాలా ఉంటాయి. శరీరంతో పాటించవలసిన ధర్మాలు మన కుటుంబ ధర్మాలు కానీ, లౌకిక లోకంతో ఉండే విధానం కానీ, అన్ని ధర్మాలు పాటించవలసి వస్తుంది. ఆ ధర్మాలన్నీ అంటే మనం ఏమేం కర్మలు చేస్తూ ఉంటాం? నార్మల్గా నార్మల్గా ఇంట్లో ఉండే ఇంటి బాధ్యతలన్నీ చేస్తూ ఉంటాం. ఇంకా పుణ్యకర్మలు, దానాలు, ధర్మాలు అన్నీ చేస్తూ ఉంటాం. శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారు? అన్ని ధర్మములను విడిచిపెట్టి నాకు శరణు చెందమంటున్నారు. ఎందుకంటే మొత్తం సర్వంలో ఉన్న పరమాత్మ స్వరూపము ఆయనే అయినప్పుడు మనం ఆ పరమాత్మని శరణాగతి చెందడం ద్వారా ఇంకా అన్నీ చే ఈ కర్మలన్నీ చేయవలసినటువంటి అవసరం ఏముంది? అంటే మామూలుగా ఇప్పుడు పరమాత్మ నేను మీకు శరణాగతి చెందుతున్నానని ఇలా మాటల ద్వారా చెప్పడం కాదు, మనం మనస్ఫూర్తిగా త్రికరణ శుద్ధితో శరణాగతి చెందమని చెప్తున్నారు. అలా చెందినప్పుడు మాత్రమే, అటువంటి వారికి మాత్రమే పరమాత్మ వారి సర్వ పాపములను కూడా తీసివేస్తామని తీసివేస్తా అని చెప్తున్నారు. ఏంటంటే శరణాగతుడగు శిష్యుని కరుణామృత వృష్టి చేతగని మోదము పిరిగొన మృదు వాక్యములను పరమదయాలుండు గురుడు భక్త వినుమనేను సంశయామిక బాధింపాదనేను పరిపూర్ణముకటి లేనెరుకానేదొకటి పరిపూర్ణ మెరుకల ఎరిగి ఎరుకను మాను భక్త వినుమనేను సంశయామిక బాధింపాదనేను. ఇక్కడ ఏం చెప్తున్నారు? శరణాగతుడగు శిష్యుని కరుణామృత వృష్టి చేత గాని మోదము ముప్పిరిగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్తా వినుమనేను. అంటే శరణాగతి చెందినటువంటి శిష్యునికి గురువుగారు మృదువాక్యములను ప్రేమతో అర్థమయ్యేట్లు తెలియజేస్తారు. అంటే గురువుగారి దృష్టి చేతనే మనకి సమస్త జ్ఞానము లభిస్తుంది మనము శరణాగతి చెందడం ద్వారా. అలానే ఇంకా ఏం చెప్తున్నారు? పరిపూర్ణం ఒకటి లేనెరుక అనేది ఒకటి, పరిపూర్ణం ఎరుకల ఎరిగి ఎరుకను మాను. అంటే పరిపూర్ణం అనేది ఒకటి ఉంది, ఎరు లేని ఎరుక అనేది ఒకటి ఉంది. ఈ రెండింటిని తెలుసుకొని, అంటే ఇప్పుడు ఒక విషయాన్ని గురించి మనం ఏమీ తెలుసుకోకుండా ఇది లేదని ఎలా చెప్పగలం? ఇప్పుడు కొంతమంది ఇందాకే మనం అనుకున్నాం పుణ్యకర్మలు చేయవలసిన అవసరం లేదు, అన్నీ అంటే మిగతా కర్మలు ఏమీ చేయకపోయినా భగవంతుణ్ణి మనం మనస్ఫూర్తిగా సర్వసమర్పణ భావంతో శరణాగతి చెందితే చాలు అనుకున్నాం. కానీ అట్లని అసలు మనం పుణ్యకర్మలు ఏం చేయకుండా వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగే విధంగా తప్పుడు పనులు చేయమని చెప్తున్నారా? అట్లని కాదు కదా. మంచి పనులు చేయకూడదంటే చేయవలసిన అవసరం లేదనే కానీ తప్పుడు పనులు చేయమని కాదు. అట్లనే ఇక్కడ మనకి పరిపూర్ణము అనేది దాని గురించి తెలుసుకోవాలి, ఎరు లేని ఎరుకని గురించి తెలుసుకొని పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణ ఎరుకల ఎరిగి ఎరుకని మానమన్నారు. అంటే ఎరుక లేదనే విషయాన్ని తెలుసుకొని ఆ స్థితిలో ఉండమని చెప్తున్నారు అన్నమాట. జయ అచల్ సద్గురు ప్రభు మహారాజుకు జయ.
దయతల సద్గురు ప్రభు మహారాజ్కు జై. మరి సుజిత శరణాగతి అనేటువంటి అంశాన్ని గురించి రెండు ఒక కందార్థం భగవద్గీతలో చెప్పినటువంటి ఒక శ్లోకాన్ని ఉదహరించడం అనేటువంటి జరిగింది. సర్వధర్మాను పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అంటే మరి ధర్మాలు పాటించొద్దనే అర్థం అట్లా చెప్పలేదు. ఎందుకంటే సం సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, పరమాత్మను శరణుజొచ్చినటువంటి వాడు లౌకికమైనటువంటి ధర్మాలు పాటించకపోయినా ఏం కాదు. ఎందుకంటే అల్టిమేట్ పరమాత్మే కదా. పరమాత్మను ఆశ్రయించినటువంటి వాడికి సర్వ సర్వధర్మాలు పాటించే వాళ్ళు ఎలాంటి ప్రయోజనాన్ని పొందుతారో వీళ్ళు అలాంటి ప్రయోజనాన్ని ఖచ్చితంగా పొంది ఉంటారు. కాబట్టి వీళ్ళు ఆ ధర్మాలు పాటించినా ఒకటే, పాటించకపోయినా ఏం కాదు. ఎవరైతే పరమాత్మ చెప్పినటువంటి పద్ధతిగా పరమాత్మకు శరణు వేడుకుంటారో వాళ్లకు అహం త్వా సర్వ పాపేభ్యో, వాళ్లకు అహంకారము ద్వారా ఏర్పడినటువంటి పాప ఫలితం ఏదైతే ఉన్నదో దాన్ని నశింపచేసి మోక్షయిష్యామి మాసుచ, వాళ్లకు మోక్షాన్ని నేను అనుగ్రహిస్తాను అని చెప్పారు. శరణాగతుడకు శిష్యుని కరుణ అమృత దృష్టి, సద్గురుమూర్తి యొక్క దృష్టి అమృత దృష్టి. వారి యొక్క అమృత దృష్టి చేత శరణుజొచ్చినటువంటి వాళ్ళని వారు దివ్య దృష్టితో చూస్తారు. వారి యొక్క దృష్టి ఏ శిష్యుడి మీదైతే ప్రసరితమవుతుందో వాళ్లకు సమస్త దోషాలు నశించిపోతాయి అని చెప్తున్నారు. అయితే మన పరిపూర్ణ సాంప్రదాయంలో చెప్పేటువంటి విషయాన్ని అక్కడ సూచించారు స్టార్టింగ్లో. ఎందుకంటే పరిపూర్ణ ఒకటి లేని ఎరుక అనేది ఒకటి, పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకనుమాను. అంటే పరిపూర్ణం అనేది ఒకటి ఉంది, లేనెరుక అనేది ఒకటి ఉంది. ఈ పరిపూర్ణాన్ని ఈ లేనెరుకను ఎరిగేటువంటిది ఒకటి ఉంది. అర్థమైందమ్మా? పరిపూర్ణ ఒకటి లేని ఎరుక అనేది ఒకటి ఉంది. పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకను మాను అంటే ఆ రెండింటిని గురించి తెలుసుకొని ఎవరైతే తెలుసుకున్నారో ఆ తెలుసుకున్నటువంటి తెలివిని విడిచిపెట్టడమే ఈ యొక్క సాంప్రదాయంలో చెప్పబడేటువంటి ముఖ్యమైనటువంటి అంశము అనేటువంటి విషయాన్ని మరి చాలా చక్కగా సూచించడం అనేటువంటిది జరిగింది. దయతల సద్గురు ప్రభు మహారాజుకు.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.